పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈరోజు రామగుండం police commissioner M Srinivas I P S media సమావేశం ఏర్పాటు చేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన నాడు జరుగు జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. లోక్ అదాలత్ ద్వారా సత్వర న్యాయం జరుగుతుందని, అందుకే అందరూ అట్టి అవకాశంను ఉపయోగించుకోవాలని అన్నారు.
మనము first Telangana state duty meet సందర్భంగా మనం ముందుగానే ఇక్కడ ఇది ప్రీ రిహార్సల్ అనుకోవాలి. ఇక్కడ మనం టోటల్గా బెస్ట్ టీమ్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అక్కడికి స్టేట్ వైడ్ కాంపిటీషన్లో పాల్గొనడానికి మనం ఇక్కడ నుంచి పంపిస్తాం. సో మనకి ఇక్కడ రామగుండం కమిషనరేట్లోనే కాకుండా మనకు టోటల్గా కాళేశ్వరం జోన్లో కూడా మనమే మనమే కండక్ట్ చేయమని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాయి. సో ఫస్ట్ మనం రామగుండం విత్ ఇన్ కమిషనరేట్లో భాగంగానే ఇక్కడ ఈరోజు మనం స్టార్ట్ చేసుకున్నాం. సో డిఫరెంట్ కమిషనరేట్ టీమ్స్ని సెలెక్ట్ చేయాలి. సో మీరందరూ పార్టిసిపెంట్స్, మీరు విత్ ఇన్ the కమిషనరేట్లో మీరు ఫస్ట్ అక్కడ డ్యూటీ మీట్లో పాల్గొనేటట్టు మీరు సెలెక్ట్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయాలి. అలాగే కాళేశ్వరం జోన్లో కూడా మనము టాప్గా వచ్చి మన కమిషనరేట్ ముందుగా ఉండి స్టేట్ వైడ్ దాంట్లో కూడా డెఫినెట్గా ఏదో ఒక ఈవెంట్లో మన కమిషనరేట్ పేరు నిలబెట్టాలని మీకు కోరుతున్నాను. ఈరోజు మనము కమిషనరేట్కి మూడు అవార్డ్స్ వచ్చినాయి స్టేట్ వైడ్గా. ఒకటేసారి ఒకటో రెండో వస్తాయి కానీ ఒకటో రావచ్చు, మ్యాక్సిమం ఒకటి ఎక్కువ, కానీ మూడు అవార్డ్స్ వచ్చినాయి. ఇది అంతా అందరూ సీనియర్ ఆఫీసర్స్ ఎఫర్ట్స్. మీరు ఇట్లా మనం మంచి అడ్మినిస్ట్రేషన్, మంచి పోలీసింగ్ ఉందని చెప్పి నిర్ణయ నిరూపించాలి. So I all all officers ఇక్కడ right from the home guard level to the senior officer వరకు appreciate efforts. So I hope the same will continue. ఈరోజు మనం ఇంకొన్ని టార్గెట్స్ కోరుకున్నాం. కమింగ్ ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ తీసుకొని ఒక మ్యాండేట్గా ఇప్పుడు డ్యూటీ మీట్లో ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ చూస్తారు. దాంట్లో ఇన్వెస్టిగేషన్ స్కిల్స్, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, తర్వాత.